గతంలో ఆ అడవి ఏదైతే పోడు వ్యవసాయం చేసుకున్న భూములతో పాటు అదే రకంగా ఫారెస్ట్ పోవాలంటే కూడా అనేక రకంగా ఫారెస్ట్ ఇబ్బంది ఇబ్బంది పెడుతుంది. కాబట్టి ఆ ఇబ్బంది లేకుండా ఆదివాసులకు కల్పించాలని కూడా ఈ సభ ద్వారా మీ ప్రభుత్వానికి మిమ్మల్ని విజ్ఞప్తి చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే మామూలుగా చాలా మంది అనేక మంది మీద కేసులు పెట్టి ఇవాళ ఆదివాసులను అనేక రకాలుగా ఇబ్బంది పెట్టడం జరిగింది. కాబట్టి అలాంటి ఇబ్బందులు రాకముందు చేయాలని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదే రకంగా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే మరి ఆనాడు పోడు వ్యవసాయం చేసుకున్న దాదాలందరికీ కూడా పోడు పట్టాలు ఇవ్వడం జరిగింది. పది సంవత్సరాల నుంచి కూడా పోడు పట్టాలు ఇస్తామని ఆ ప్రభుత్వం మోసం చేసి అనేక మందికి పోడు చేసుకున్న దాదాలందరికీ కూడా పట్టాలు ఇవ్వలేదు. కాబట్టి మీరు ఎంచుకున్న మీ ప్రభుత్వం, మీ పార్టీ ఎంచుకున్న ఆలోచనే కాబట్టి ఖచ్చితంగా రాష్ట్రం మొత్తంలో కూడా ఇంకా దాదాపుగా రెండు లక్షల మంది ఆదివాసులు పోడు వేసం చేసుకున్న దాదాలు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా నేను ఈ ప్రభుత్వాన్ని మిమ్మల్ని కోరడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. అదే రకంగా చాలా మంది ఏంటంటే మన జియో నంబర్ త్రీ కావాలని అనేక మంది కోరుకోవడం జరిగింది. ఆదివాసులందరూ కూడా తెలంగాణ రాష్ట్ర మొత్తం ఆదివాసులందరూ కూడా కోరడం జరిగింది. కానీ గత ప్రభుత్వాన్ని కూడా జోడెన్ ఘాట్ లో నేను కోరడం జరిగింది. ఏదైతే సుప్రీంకోర్టులో జియో నంబర్ కు త్రీకి వ్యతిరేకంగా మనకు తీర్పు వచ్చినా కూడా ఒకవేళ ప్రభుత్వం అనుకుంటే దాన్ని ఆర్డినెన్స్ ద్వారా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ ద్వారా ఏదైతే జియో నంబర్ను యథావిధిగా కొనసాగే అవకాశం ఉన్నది. కాబట్టి దాన్ని కేబినెట్ లో నిర్ణయం తీసుకొని ఆర్డినెన్స్ చేసి ఆదివాసులకు జియో నంబర్ యథావిధిగా కొనసాగించడానికి ప్రయత్నం చేయాలని చేయాలని ప్రభుత్వాన్ని అదేవిధంగా సీతక్క గారిని నేను ప్రత్యేకంగా ఆదివాసుల తరపున నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. అదే రకంగా చాలా మంది ఇవాళ విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఏదైతే ఇంటర్మీడియట్ వరకే చదువుకోవడం జరుగుతుంది. ఇంటర్మీడియట్ తర్వాత చాలా మంది ఏంటంటే వాళ్ళందరూ కూడా వాళ్ళకు వసతులు లేకుండా వాళ్ళ చదువంతా కూడా మానిపు మాని మాని డ్రాప్ అవుట్ కావడం జరుగుతుంది. కాబట్టి ఎందుకంటే ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం చాలా ఆదివాసుల గురించి మంచి ఆలోచించే ప్రభుత్వం కాబట్టి తప్పనిసరిగా ఏదైతే ఇంటర్మీడియట్ తర్వాత కూడా ఆదివాసీ ఏదైతే ట్రైబల్ పిల్లలకు హాస్టల్ వసతి కల్పించి వాళ్ళను కల్పిస్తే వాళ్ళు చదువుకుంటే రాబోయే రోజులలో విద్యార్థిని విద్యార్థులందరూ కూడా అది ఏదైతే ఏదో చదువుకునే అవకాశం ఉన్నది. కాబట్టి అలాంటిది కల్పించాలని కూడా ఆదివాసీ గిరిజనులకు కల్పించాలని కూడా ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదే రకంగా అదే రకంగా మేము గ్రామ ప్రజలందరూ కూడా అనేక మంది ఆలోచిస్తున్నారు. ఈ ప్రాంతంలో ఉన్న చదువుకున్న విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఉద్యోగాలు వస్తలేవు అని అనేక మంది ఆలోచన చేస్తున్నారు. చాలా మందికి ఉద్యోగాలు రాక అనేక మంది ఇబ్బంది పడుతున్నారు. కానీ ఆ దానికోసం కూడా మనం అందరం కూడా ఆదివాసులు అనేక పోరాటాలు కూడా చేయడం జరిగింది. దాదాలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసి చెప్పడం జరుగుతుంది. ఒకటి, ఖచ్చితంగా ఇవాళ రేపు ఏదో ఒక రోజు ఆదివాసులకు న్యాయం జరుగుతుంది, సుప్రీంకోర్టు ద్వారా న్యాయం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. చాలా మంది అనేక రకాలుగా మా మాట్లాడడం జరుగుతుంది. కానీ అది దుర్గు గారు రాయ సెంటర్ వద్ద ఆధ్వర్యంలోనే అది కొనసాగుతుంది. తప్పనిసరిగా ఆ విషయంలో కూడా ఏదైతే చట్టబద్ధత లేని ఆ ఏదైతే కులాలు ఉన్నాయో ఆ కులాలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని సుప్రీంకోర్టులో వేయడం జరిగింది. అదే రకంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి కలవడం జరిగింది, రాష్ట్రపతి గారిని కలవడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా రాబోయే రోజులలో మాత్రం ఆదివాసులకు న్యాయం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఆదివాసులందరూ కూడా ఖచ్చితంగా ఆ విషయంలో రాయ సెంటర్ అండగా ఉండాలని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. కాబట్టి ఏది ఏమైనా అదే రకంగా ఏదైతే పీటీకి సంబంధించిన తెగలేవైతున్నాయో ఆ తెగలన్నిటి కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరం వచ్చిన తర్వాత ఏ నాయకుడు కూడా పీటీజీ తెగలను అభివృద్ధి చేయాలని ఆలోచన చేయలే. కానీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు జన్మన్ అనే పథకం పేరు మీద ఆ పీటీజీకి సంబంధించిన తెగలు ఏవైతున్నాయో వాళ్ళందరికీ కూడా అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి మొన్ననే మరి భగవాన్ బిర్సా ముండా జయంతి రోజు మరి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా అధికారులు కూడా ఏదైతే పీటీకి సంబంధించిన తెగలు ఏవైతున్నాయో వాళ్ళకు అన్ని విధాలు కూడా వాళ్ళని అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేయాలని రకంగా ప్రభుత్వం కూడా దానికి సహకరించాలని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదే రకంగా ఏదైతే ఈ భారతదేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు.